So వాళ్ళని ఈరోజు ఎందుకు పిలవలేదంటే వాళ్ళు ఈరోజు మళ్ళీ ఇక్కడ ఒక రెండు గంటలు మీరందరూ కూడా అడ్మిన్ సెక్రటరీతో, ఎమ్యూనిటీ సెక్రటరీతో కోఆర్డినేట్ చేసుకొని క్లస్టర్ వర్క్ అనేటువంటిది అంటే క్లస్టర్ వారీగా ఎవరి బాధ్యత.
అందుకని వెళ్తే క్లస్టర్ వారీగా
ఇప్పటి నుంచి ప్రతి వర్క్ కూడా మనము ఆర్థిక సంవత్సరం చివరిలో ఉన్నాం కాబట్టి ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్స్కి సంబంధించి ఇది సచివాలయాలు లేనప్పుడు కూడా మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా ఏఈలకు సంబంధం లేదు, అయినప్పటికీ ఏఈలు డీలతో పాటు సెక్షన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు నెలల పాటు మున్సిపాలిటీస్లో అందరూ కలిసి ఒక టీం వర్క్ చేసి ఆర్థిక సంవత్సరం ముగింపు నాటికి మనకు రావాల్సినటువంటి ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, వాటర్ ఛార్జెస్ కానీ, రిమైనింగ్ అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్
క్లస్టర్ వారీగా.
అంటే రామపురం వస్తున్నా.
కావచ్చు, అట్లాగే మనకు ట్రేడ్ లైసెన్స్లకు సంబంధించినటువంటి ఇన్కమ్ సోర్స్ కానీ ఇవన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగేది.
కమిషనర్ రోడ్లో
సో ఇప్పుడు మనకు కావలసినటువంటి మానవ వనరులు ఉన్నాయి, హ్యూమన్ రిసోర్స్ ఉంది, మీరంతా వచ్చారు, అంత యంగ్ జనరేషన్ మీరందరూ కూడా.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు వాయిస్
సో మీరందరూ కలిసి కట్టుగా మనం పనిచేయగలిగితే, గత రెండు నెలలు మనం చూసాం, అడ్మిన్ సెక్రటరీస్, ఇతర సెక్రటరీస్, ముఖ్యంగా ఎమ్యూనిటీస్ వీళ్ళందరూ కలిసి మనకు ట్యాక్స్ కలెక్షన్లో కూడా ఒక్కొక్క నెలకు దాదాపు రెండు కోట్లు, లాస్ట్ మంత్ అయితే రెండు కోట్ల డెబ్బై లక్షలు దాదాపు అనుకుంటా, అంతేనా ఆర్ఓ గారు?
రెండు నిమిషాలు నేను ముందు.
సో లాస్ట్ మంత్ మనం చేసినంత టూ టూ క్రోర్స్,
చెప్పు.
ఓహో వాటర్తో కలిపి మూడు కోట్ల యాభై లక్షలు. కాబట్టి మనకి ఈ రెండు నెలలు మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏమిటంటే, మనమందరం కలిసి రెండు నెలలు కొంచెం అదనపు సమయాన్ని కేటాయించి మనం వర్క్ చేయగలిగితే మున్సిపాలిటీకి రావాల్సినటువంటి ఆదాయాన్ని ఇన్ టైంలో మనము కలెక్ట్ చేసుకోగలం. మనకున్నటువంటి సిడిఎంఎస్ఆర్ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్స్లో చాలా క్లియర్గా అడిషనల్ కాంట్రిబ్యూషన్ గురించి అడుగుతున్నారు. సో అడిషనల్ కాంట్రిబ్యూషన్ అంటే ఏంటి అంటే, సచివాలయాలు వచ్చిన తర్వాత వందలాది మంది సెక్రటరీస్ వచ్చారు. గత ఐదేళ్లలో ఎన్ని ప్రాపర్టీ అసెస్మెంట్స్ ఉన్నాయి, ఇప్పుడు అదనంగా ఎన్ని ప్రాపర్టీ అసెస్మెంట్స్ వచ్చాయి అంటే, గతంలో ఒక సచివాలయం తీసుకుంటే ఆ సచివాలయానికి రెండు వేల అసెస్మెంట్లు ఉన్నాయనుకుందాం, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నాటికి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్ అయ్యి ఇరవై ఐదులకు వచ్చాము. ఆ రెండు వేల నుంచి ఎన్ని పెంచారు అనేది చూస్తున్నారు ఆయన. అంటే ఒక అడ్మిన్ సెక్రటరీ అక్కడ ఉన్న సచివాలయ సిబ్బంది అదనంగా ఏం కాంట్రిబ్యూట్ చేశారు మీరు వచ్చిన తర్వాత అనేది చూస్తున్నారు. అందుకని సమావేశం పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏమిటంటే, మనం వచ్చిన తర్వాత ఉన్న ట్యాక్స్ కలెక్షన్స్ని మనం చేసుకోవడమే కాకుండా ఈ కార్పొరేషన్కి అదనంగా మన వైపు నుంచి ఏంటి మనం కాంట్రిబ్యూట్ చేశాము అనేది మీరు ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా మనసు పెట్టి చేయగలిగితే ఖచ్చితంగా అద్భుతాలు సృష్టించే అవకాశం ఉంది.